మహాభారతంలోని అంశాలను సులభతరమైనటువంటి రీతిలో ప్రతి ఒక్కరికి అర్థమయ్యేటట్టుగా ప్రతిరోజు Vanaja Balusani ఛానల్లో మనం చూస్తూ ఉన్నాం. గాంధారీ ధృతరాష్ట్రుల యొక్క వివాహము, పాండురాజు కుంతీదేవి మాద్రిల యొక్క వివాహము, పాండురాజు యొక్క విజయయాత్రలు, పాండురాజుకు మునిశాపము, అతని వానప్రస్థాశ్రమం ఎలా జరిగింది, వారికి సంతానం ఎలా జరిగింది అనే అంశాలన్నింటిని కూడా ఈరోజు మనం ఈ ఎపిసోడ్లో తెలుసుకుందాం. విదురుడి జన్మ వృత్తాంతంను, అతడి బుద్ధి కుశలతను, ప్రజ్ఞాపాఠవాలను సత్యవతి ద్వారా తెలుసుకున్నటువంటి భీష్ముడు ధృతరాష్ట్ర పాండురాజులతో పాటు విదురుడిని కూడా చాలా ఆదరంగా చూసేవాడు. ముగ్గురు పెరిగి పెద్దవారయ్యారు. క్రమంగా భీష్ముడు విదురుడితో ఆలోచించకుండా, సంప్రదించకుండా ఏ పని చేసేవాడు కాదు. గాంధార రాజ్యాన్ని సుబలుడనే రాజు పరిపాలిస్తూ ఉన్నాడు. సుబలుని కూతురు గాంధారి. ఆ గాంధారిని ధృతరాష్ట్రుడికిచ్చి వివాహం జరప నిశ్చయించాడు భీష్మాచార్యుడు. సుబలుడు కూడా సంతోషంతో ఒప్పుకొని ధృతరాష్ట్రుడికి అంధత్వం తప్ప ఏ లోపం లేదని, గాంధారితో పాటు తనకు ఇంకో 10 మంది అమ్మాయిలున్నారని, ఆ 10 మందిని కూడా ధృతరాష్ట్రుడికే ఇచ్చి వివాహం జరిపిస్తానని భీష్ముడితో చెప్పాడు సుబలుడు. అలా 11 మందితో వివాహం జరిపించాడు సుబలుడు. అనంతరం మరో 100 మంది రాజకన్యలను తెచ్చి వివాహం జరిపించాడు భీష్మాచార్యుడు ధృతరాష్ట్రుడికి. ఇలా ధృతరాష్ట్రుడు 111 మంది భార్యలతో సంతోషంగా కాలం గడుపుతూ ఉన్నాడు. మరి కుంతీదేవి వృత్తాంతం ఏమో చూద్దాం ఇప్పుడు. యాదవులకు రాజైనటువంటి శూరుడికి కుంతీభోజుడు మేనత్త కొడుకవుతాడు. శూరుడికి వసుదేవుడు అనే కొడుకు, పృథ అనే ఒక కుమార్తె ఉంది. సంతానం లేనటువంటి భోజుడు కుంతిని పెంచుకుంటానని తీసుకొని వెళ్ళాడు. కుంతీభోజుడు ఏంటా పెరుగుతూ ఉంది పృథ అనే అమ్మాయి కుంతీదేవి పేరుతో. అలా ఉండగా కుంతీభోజుడు కుంతీదేవికి సాధు సజ్జనులకు సేవ చేసేటువంటి విషయాన్ని బాగా నేర్పించాడు. ఒకనాడు దుర్వాసుడు వారింటికి అతిథిగా రాగా కుంతీదేవి ఆయనకు ఎన్నో విధాలుగా తోచినట్లుగా సేవలు చేసింది. దానికి ఆ దుర్వాస మహాముని అమితంగా ఆనందించాడు. అక్కడి నుంచి వెళ్ళిపోబోయే ముందు కుంతిని పిలిచి, అమ్మా, నీ సేవానిరతి నాకు ఎంతో సంతోషాన్ని కలిగించింది. అందుకే నీకు ఒక మంత్రాన్ని నేను ఉపదేశిస్తూ ఉన్నాను. కన్యామణి, ఈ మంత్రంతో నీవు ఏ దేవుడిని ఆహ్వానిస్తే ఆ దేవుడు వస్తాడు. తన అంశతో నీకు పుత్రుణ్ణి ప్రసాదిస్తాడు. అతి గూఢమైనటువంటి ఈ మంత్రం ఆపద్ధర్మంగానే వాడుకో అనేసి వెళ్ళిపోయాడు. అయితే ఆ పిల్ల చిన్నతనంతో ముని చెప్పిన తుది మాటను పాటించలేదు. మంత్రాలకే దేవుళ్ళు వస్తారా, పరీక్షిద్దాంలే అనుకుంది. ఓ రోజు ప్రాతకాలమే ఎవరికీ తెలియకుండా గంగానదీ తీరం చేరి ఉదయ సూర్యుడి సోయగానికి మురిసిపోయి దుర్వాసదత్త దుర్వార మంత్రంతో ద్యుమణుని ఆహ్వానించింది. నీలాంటి కొడుకును అనుగ్రహించు అని కూడా అనేసుకుంది. తక్షణమే వచ్చాడు సూర్యభగవానుడు. ఆ దివాకరుణ్ణి చూసినటువంటి కుంతి నిర్ఘాంతపోయింది. ఓసు యోషామణి అని ఆహ్వానించావు, కొడుకును కోరావు, అలా చూస్తావేమిటి? నీవు కోరినదే అనుగ్రహిస్తున్నాను, స్వీకరించు అన్నాడు. అప్పుడు కుంతి భయంతో వణికిపోయింది. ఇరక్కపోయి పిలిచాను, నా చాపల్యానికి క్షమించు, కన్యని నన్ను వదిలి వెళ్ళిపో అని ప్రార్థించింది. సూర్యుడు నవ్వాడు. సుందరి, దుర్వాసుడి మంత్రం వృధా కారాదు, నా దర్శనం కూడా వృధా కాకూడదు. తప్పో ఒప్పో నీ కన్యత్వం చెడదు. నువ్వు కోరిన బిడ్డ సద్యోగర్భజాతుడవుతాడు, మరింక కాదనకు అని ఆమెను బుజ్జగించి ఎంచక్కా ఒక కొడుకును ప్రసాదించి వెళ్ళిపోయాడు భాస్కరుడు. పుట్టిన బిడ్డని ఏం చేయాలో ఎలా దాచాలో తెలియక చాలాసేపు బాధపడింది కుంతి. అప్పుడు ఆమె యొక్క కలతను గ్రహించినటువంటి సూర్యభగవానుడు ఒక సువర్ణమయమైనటువంటి స్వర్ణపేటికను ప్రసాదించాడు. అలా ఆ సువర్ణమయమైనటువంటి పేటికలో కుంతీదేవి తన బిడ్డను ఉంచి నదిలో వదిలివేసింది. ఆ యొక్క స్వర్ణపేటిక కనబడినంతసేపు చూస్తూ తర్వాత రాజగృహానికి వెళ్ళిపోయింది. అప్పుడు అక్కడ ధృతరాష్ట్ర సేవకుడైనటువంటి అతిరథుడనే సూతుడికి ఆ యొక్క పెట్టె లభించింది. అప్పటికి అతడికి సంతానం లేదు. అందుకొరకే అతడు భగవత్ప్రసాదంగా భావించి తన ఇంటికి ఆ బాబును తీసుకుని వెళ్ళి తన భార్య అయినటువంటి రాధకు అప్పగించాడు. బిడ్డలు లేరని బాధపడుతున్నటువంటి ఆ సతీమ తల్లి ఆ కుర్రవాణ్ణి ఎత్తుకోగానే స్తన్యం ఉబికింది. గారంగా బిడ్డ బంగారంతో దొరికిన కారణంగా అతడికి వసుదేవుడు అని పేరు పెట్టి ఎంతో గారాబంగా పెంచుకున్నారు. అనంతర కాలంలో అతడే కర్ణుడుగా పేరు సంపాదించుకున్నాడు. అనంతరం కుంతీభోజుడు కుంతీదేవికి స్వయంవరాన్ని ప్రకటించాడు. ఆ స్వయంవరంలో ఆమె పాండురాజును వరించింది. తర్వాత భీష్మాచార్యుడు పాండురాజుకు ఇంకొక భార్యను తేవాలనుకున్నాడు. మద్రదేశాధీశుడి కూతురైనటువంటి మాద్రి యొక్క గుణగణాలను, రూపాన్ని చూసి విని ఆమెను పాండురాజుకు స్థిరపరిచాడు. పెద్దలందరి సమక్షంలో ఈ కళ్యాణాలు జరిగాయి. పాండురాజు తన పత్నులు ఇరువురితో ఎంతో సుఖంగా సంతోషంగా ఉన్నాడు. కొంతకాలానికి పాండురాజు భువన విజయ యాత్రను చేపట్టి అనేక దేశాల యొక్క రాజులను ఓడించి దిగ్విజయంగా తిరిగి వచ్చాడు. మళ్ళీ శంతనుడి నాటి రాజ్య విస్తీర్ణతను సాధించడమే కాకుండా ఇంకా పెంచాడు. అనంత ధనరాశుల్ని కూడా తీసుకొని వచ్చాడు. అన్నగారైనటువంటి ధృతరాష్ట్రుడిచే 100 అశ్వమేధ యాగాలను చేయించాడు. ఇలా ఉండగా పాండురాజు పట్టమహిషులకు వనవాసం చేయాలనే ఒక కోరిక కలిగింది. ఎన్నో రోజుల నుంచి యుద్ధాలతో అలసిపోయి ఉన్నటువంటి పాండురాజు కూడా తన భార్యలను తీసుకుని వనవిహారానికి అడవికి బయలుదేరాడు. అలా వెళ్ళి ఒక రోజున వేటకు వెళ్ళాడు పాండురాజు. ఒక భీకర మృగంపై బాణాన్ని వేశాడు. కానీ అది తప్పించుకుంది. ఇంకా చికాకుతో ఉన్నటువంటి పాండురాజుకు ఒక లేడీల జంట కనిపించింది. చటుక్కున వాటి మీద బాణాన్ని ప్రయోగించాడు. ఆ జంట నేల కూలింది. రక్తం ఓడుతూ నేలపై పొర్లుతున్న ఆ మిథునం మునిదంపతులుగా మారిపోయారు. అది చూసి పాండురాజు ఎంతో కంగారు పడి వారిని సమీపించి అడిగాడు, రాజా, నేను కిమందముడని ఋషిని, ఇది నా భార్య. జంతువుల మిథున క్రీడలను చూసి ఉద్రేకపడి ఈ రూపాల్లో మేము రమించుకుంటూ ఉన్నాము. నరపాల, మృగరూపాల్లో ఉన్న మమ్మల్ని వేటాడడం వల్ల నీకు ఏ పాపము అంటదు. అది రాజధర్మమే, మరి వేట ధర్మం కూడా. కానీ బలహీనతతో పారిపోలేని వాటిని, ప్రసవిస్తున్న వాటిని, రోగపీడితులని, కామసౌఖ్యాలు అనుభవించేటువంటి వాటిని వేటాడరు కదా. అటువంటిది ప్రజాపాలకుడవైన రాజువు ఇలా వేటాడావేంటి అని అడిగాడు. దానికి పాండురాజు, మునీంద్ర, నేనేదో తప్పు చేసినట్టుగా నిందిస్తావెందుకు? రాజులకు వేట నిషిద్ధం కాదు కదా అని చెప్పాడు. అప్పుడు ఆ యొక్క మహాముని చెప్తూ ఉన్నాడు, నువ్వు ధర్మాధర్మాలను నాకు చెప్తూ ఉన్నావే, సర్వ ప్రాణులు వాంఛించే కామభోగాన్నే నేను అనుభవిస్తూ ఉన్నాను. నేను ధర్మాతిక్రమణ చెయ్యలేదు. అటువంటి నన్ను కొట్టావు. నీవు నీ భార్యతో సంగమిస్తే నాలాగే ప్రాణాపాయం పొందుతావు. నా జాయకు మళ్ళీనే నీ యాలి కూడా నిన్ను అనుసరిస్తుంది అని శపించాడు. దానికి ఎంతో దుఃఖించాడు పాండురాజు. తర్వాత అతడు ఎంతో బాధపడుతూ, దాంపత్య సౌఖ్యానికి నోచుకొని నేను ఇక్కడ బతికి ఉండి కూడా లాభం లేదు, వానప్రస్థాశ్రమాన్ని స్వీకరించదలుచుకున్నాను అనుకుంటూ తన అంగబలాన్ని హస్తినాపురానికి పంపేశాడు. కుంతిని మాద్రిని కూడా వెళ్ళిపోమ్మన్నాడు. కానీ వాళ్ళు వెళ్ళలేదు. వారికి జరిగిన విషయమంతా చెప్పాడు. అయినప్పటికీ వారు భర్తను వదిలిపోవడానికి ఇష్టపడలేదు. అప్పుడు కుంతి మాద్రి సహితుడై ఉత్తరాభిముఖంగా ప్రయాణించాడు పాండురాజు. చివరిగా శతశృంగ పర్వతం మీద ఉత్తర భాగంలో ఆశ్రమాన్ని నిర్మించుకొని తపోదీక్షలో మునిగిపోయి ఉన్నాడు. ఇలా ఉండగా కొంతకాలానికి ఒకనాడు స్వర్గ మార్గంలో పయనిస్తున్నటువంటి ఋషీశ్వరులు కొందరు కలిశారు. వారిని అడిగాడు, అయ్యా, మీరు ఎక్కడికి వెడుతున్నారు అని అడగగా, ఈరోజు అమావాస్య అయిన కారణంగా దేవతలు, పితృదేవతలు, మహర్షులు అందరూ కూడా బ్రహ్మలోకానికి వెడుతున్నారు అని చెప్పారు. మరి నేను కూడా నా భార్య సహితంగా వస్తాను అనగా, దానికి ఓ తపస్వి, అతి సుకుమారమైనటువంటి స్త్రీలు ఈ మార్గంలో ప్రయాణించలేదు. అంతేకాక సంతానహీనులకు దుర్లభమైన లోకాలను ఆశించవద్దు అని హెచ్చరించారు. దానికి పాండురాజు ఎంతో దిక్కిలుతూ జరిగిన వృత్తాంతమంతా తెలిపారు. అప్పుడు ఆ ఋషులు దివ్యదృష్టితో పాండురాజు భవితవ్యాన్ని పరిశీలించి, పాండురాజా, నీ శాపం మాట సత్యమే, నీ వానప్రస్థానం కూడా సత్యమే, కానీ మాకెందువల్ల అంతా చాలా విచిత్రంగా గోచరిస్తూ ఉంది. నీకు దేవతాతుల్యులు అపార తేజస్సులు అయిన బిడ్డలు కలుగుతారని మా తపశ్శక్తి వల్ల తెలుస్తుంది. మా మాటలు వృధా కావు. అందువల్ల నువ్విప్పుడు మాతో వచ్చే ప్రయత్నాలు విరమించుకొని ఆ పిల్లలు పుట్టే ప్రయత్నాలేవో చూసుకో, నీకు ఉత్తమగతులు కలుగుతాయని చెప్పి దీవించి తమ దారిన వారు వెళ్ళిపోయారు ఋషీశ్వరులు. ఇంకా ఆ రోజు నుంచి పాండురాజు సంతానం గురించి ఆలోచిస్తూనే ఉన్నారు. మునిశాపం ఉండగా నాకు సంతానం ఎలా కలుగుతుంది? చివరకు తన జన్మమే తనకు జవాబుగా నిలిచింది. వెంటనే కుంతీదేవిని పిలిచి, పృథా, తన వల్ల నిజ భార్యకు కలిగిన పుత్రుడే శ్రేష్ఠుడు. ఆ అవకాశం ఇప్పుడు మనకు లేదు. భార్యకు ఉత్తమ పురుష సాంగత్యం వలన కలిగిన బిడ్డలు కూడా ధర్మరీత్యా పుత్రులే అవుతారని మనువు చెప్పాడు. అదలా ఉండగా అపుత్రస్య గతర్నాస్మి అన్న లోకోక్తి నీకు తెలిసిందే కదా. అందువల్ల ఉత్తమలోక ప్రాప్తి కోసం ఎవరైనా మహాపురుషుని వల్ల పుత్రవతివి అవ్వు అని చెప్పాడు. దానికి కుంతి ఎంతో బాధపడుతూ కన్నీరు పెట్టుకుంటూ, నేను అలాంటి దాన్ని కాను, పరపురుష వరణం మహాపాపం, అటువంటి పరపురుష గమనం నేను చేయలేను, ఇది గృహిణి లక్షణం కాదు, పతివతా లక్షణం అంతకంటే కూడా కాదు అని చెప్పింది. అంతా విన్నటువంటి పాండురాజు ఆమెను ఎంతో నచ్చజెప్పుతూ ఎన్నో విధాలుగా కుంతీదేవికి నచ్చచెప్పాడు. ఇంకా శ్వేతకేతుని శాసనంలోని స్త్రీల యొక్క స్వేచ్ఛను కూడా వివరించి తెలిపాడు. అంతేకాకుండా తను ఏ విధంగా జన్మించింది, తన యొక్క జన్మ వృత్తాంతాన్ని కూడా తెలియజేశాడు. వ్యాస మహర్షి దేవర న్యాయం వల్ల మా తల్లులయందు మేము జన్మించాము. ఇప్పుడు నేను కూడా నిన్ను అదే దేవర న్యాయ విధానాన్ని అనుసరించమంటున్నాను. మరి నువ్వో మాట అనొచ్చు, మా నాన్న పరలోక యాత్ర వల్లనే మా తల్లులలా ప్రవర్తించారని. కానీ నేను మాత్రం బతికున్నప్పటికీ అంతేకాకుండా వీర్యవంతుడినయ్యుండి ఆరోగ్యవంతులైనటువంటి ఇద్దరు భార్యల నుండి కూడా నేను చచ్చిన వాడితో సమానమే కదా అని ఎంతో దుఃఖాతిరేకంతో చెప్తుండగా కుంతీదేవి అప్పటికి అతని సంభాషణను ఆపి ఆమె ఆలోచనలో పడిపోయింది. అప్పుడు కుంతీదేవి దుర్వాస మహాముని ఇచ్చినటువంటి మంత్రం గురించి పాండురాజుకు చెప్పడం జరిగింది. అప్పుడు నేను చాలా పసిదాన్ని, ఆ బ్రాహ్మణుడు అబద్ధం చెప్తాడని నేను అనుకోవడం లేరు. మీరు అంతగా కోరుతున్నారు కాబట్టి మీకోసం అంటే మీకోసం ఈ మంత్రాన్ని పునశ్చరణ చేసి జపిస్తాను. అయితే ఏ దైవత్వాన్ని ఆహ్వానించమంటారో అది మీ ఇష్టం, మీరెవరంటే వాళ్లే అని చెప్పింది కుంతి. ఆ మంత్రం గురించి వింటూనే పాండురాజు ఎంతో సంతోషించాడు. ప్రియా, లోకాలన్నీ ధర్మం వల్లనే సుస్థిరాలై ఉన్నాయి. సర్వ సద్గుణాలకు ధర్మమే మూలం కదా. దాని ఆదినాథుడు ధర్మదేవత. ప్రాణప్రియ, నీవు ఆ ధర్మదేవతను ఆహ్వానించు, ఆయనకు ప్రతిబింబమైనటువంటి పుత్రుని నాకు అనుగ్రహించు అని చెప్పాడు పాండురాజు. ఆ విధంగా యుధిష్ఠిరుని జన్మం జరిగింది. ఆ అంశాన్ని మనము ఇంకొక వీడియోలో మనం చెప్పుకుందాం. నమస్కారం.